సోదరీమణులకు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలని, అటుకెక్కిన పొయ్యిలు కిందకి దిగాలని, మళ్ళీ మూడు సిలిండర్ సంవత్సరానికి ప్రతి మహిళ ఇంటికి కూడా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే స్కూల్కి వెళ్ళిన ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తారు. ముగ్గురు అయితే నలభై ఐదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ఒకరైతే పదిహేను వేలు. ఈయన అమ్మఒడి అని చెప్పి నాన్న బుడ్డికి ఇచ్చేసి పదమూడు వేలు ఇస్తున్నాడు. అలా కాకుండా మనం పదిహేను వేలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాం. అలాగే ఆసరాన్ని పద్దెనిమిది వేలు ప్రతి నెల పెన్షన్ మాదిరిగా పదిహేను వందలు చొప్పున ఇస్తాం. అలాగే ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళ అందరికీ ఆధార్ కార్డు పట్టుకొని వెళ్ళి ఎక్కడికి చెప్తే అక్కడ టికెట్ కొట్టేసి ఇచ్చేస్తారు. అందరికీ, మహిళలందరికీ ఫ్రీ. ఇంకా పెన్షన్ యాభై సంవత్సరాల వాళ్ళకి అందరికీ పెన్షన్ గతంలో మత్స్యకారులకు చేయడం జరిగింది. మిగతా బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలందరికీ కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తూ నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. అది కూడా ఈ నెల నుండి. రేపు ఏప్రిల్, ఈ ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలు వెయ్యేసి చొప్పున ఇస్తూ జులైలో నాలుగు వేలు మన ప్రభుత్వం వచ్చిన ఇస్తూ నాలుగు వేలు ఈ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తాం. వికలాంగులకి మూడు వేల నుండి ఆరు వేలు ఇస్తాం. అలాగే బీసీ డిక్లరేషన్ ద్వారా చంద్రన్న బీమా ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు పన్నెండో రోజు తెచ్చేవాళ్ళు ఇప్పుడు వస్తున్నాయా మనకి? ఆ ఐదు లక్షలు ఇప్పుడు పది లక్షలు చేస్తున్నాం. పెళ్లి కానుక యాభై వేలు లక్ష రూపాయలు చేస్తున్నాం. అలాగే మళ్ళీ మీరు ఎప్పుడైనా శ్రీకాకుళం పట్టణం వచ్చినప్పుడు ఆకలేస్తే కడుపు నిండా అన్నం పెట్టడానికి అన్న క్యాంటీన్లు మళ్ళీ పునఃప్రారంభిస్తాం. అదేవిధంగా మళ్ళీ చంద్రన్న పెళ్లి కానుక యాభై వేలు లక్ష ఇస్తూ సంక్రాంతి కానుక ఇస్తాం, క్రిస్మస్ కానుక ఇస్తాం, రంజాన్ తోఫా మళ్ళీ పునరుద్ధరిస్తాం. ఇవన్నీ కార్యక్రమాల్ని పెద్ద ఎత్తున చేపడతాం. రైతు భరోసా కింద ఇరవై వేలు రైతులకు ఇస్తాం. మన నిరుద్యోగ సోదర యువతి యువకులు అందరూ ఉన్నారు, వాళ్ళకి ఇరవై లక్షల ఉద్యోగ రూపకల్పన జరుగుతుంది, వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాం. ఉద్యోగాలు లేట్ అయితే మూడు వేల రూపాయలు వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తామని తెలియజేసుకుంటున్నాను. ఈ ఇంకా నాకు ఏం తెలుసు, ఆయన ఎవరికి తెలీదు, నాకు సాటి రాడు, నాకు ఎవరో అసలు ఆయన లెక్కే లేదని చెప్తున్నారు స్థానిక మంత్రివర్యులు. నేను లెక్కే లేదని మరి నా కోసం ప్రచారం చేస్తున్నందుకు మీకు ధన్యవాదాలని చెప్తున్నా. ఇంకా నేను ఈ నియోజకవర్గం అంతా నేను తిరిగాను. నేను ఇప్పుడు సర్పంచ్, జిల్లా సర్పంచ్ సంఘం అధ్యక్షుడు. నాన్న గతంలో పద్నాలుగు పంతొమ్మిది ఎంపీపీకి చేశారు, అప్పుడు నేను ఎంపీటీసీ. మా మిస్సెస్ మన జడ్పీటీసీకి చేసింది మీకు అందరికీ తెలుసు. అమ్మ ఇప్పుడు ఎంపీగా గెలిచారు. మిస్సెస్ అమ్మ ఇద్దరు కలిపి గతంలో సర్పంచ్ చేశారు. నలభై సంవత్సరాల నుండి మనం ఈ రాజ ఎనభై ఒకటి నుండి ఈ రోజుకి ఓడిపోకుండా సర్పంచ్ గెలుస్తున్నాం. ఇవన్నీ మన ప్రజలు గమనించి మనకు ఓట్లు వేయడానికి సిద్ధమయ్యారని తెలిసి నా పైన లేనిపోని అసత్య ప్రసారాలలో ఈ నాయకులు, వైసీపీ నాయకులు ప్రచారం చేస్తున్నారు. అయితే నియోజకవర్గంలో సాగునీరు మీద కానీ, త్రాగునీరు మీద, మురుగునీరు, అలాగే రోడ్లు, అన్ని విషయాల్లో కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది. ముఖ్యంగా మత్స్యకార తీర గ్రామాల్లో వలసలు ఎక్కువగా ఉండి ఒక్క ఆడవాళ్లే ఇంట్లో ఉండి చాలా ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న సందర్భం. ఎప్పుడు ఏం జరుగుతుందో, వాళ్ళకి ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే దిక్కులేని పరిస్థితి. ఈ సందర్భంగా నేను ఒకటే మీకు అందరికీ తెలియజేస్తున్నా, మీ మత్స్యకార గ్రామాల్లో వలసలు ఆపడానికి మినీ జట్టి నిర్మించడానికి కోసం నేను పూర్తి బాధ్యత తీసుకుంటా. అలాగే రామ్మోహన్ నాయుడు గారు కూడా మొన్న బందరవానిపేటలో ప్రకటించడం జరిగింది. నాకు మీ సర్పంచ్, ఎంపీటీసీ కూడా గతంలో మత్స్యకారులతో మీటింగ్ చెప్పినప్పుడు చెప్పారు, ఇక్కడ బందరవానిపేటలో రెండు మినీ జట్టీలు కట్టినట్లయితే మొత్తం వలసలు ఆగుతాయి, కోల్డ్ స్టోరేజ్లు వస్తాయి, ట్రేడింగ్ జరుగుతుంది, వ్యాపారం నడుస్తుంది అని. గనగలపేటలో కనీసం ఒక్కటైనా నేను మినీ జట్టి ఈ ఐదు సంవత్సరాల లోపల పూర్తి చేయడానికి చూస్తాం, తప్పకుండా మా బాధ్యత తీసుకుంటాం. ఇంకా ఏరు ఒడ్డున ఇక్కడ ఈ ఊరు సమస్య గండి కొట్టిందని నీటి ప్రవాహం అడ్డుకట్ట వేయాలన్నారు, అది కూడా పూర్తి బాధ్యత నేను తీసుకుంటా. ఊరు నుండి బీచ్ వరకు లైట్స్ కావాలన్నారు, అది అండర్ గ్రౌండ్ వేయాలి, ఎందుకంటే తుఫాన్ వస్తే మళ్ళీ వైర్లు తెగిపోతాయి కనుక ఆ అండర్ గ్రౌండ్ తో లైటింగ్ వేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని. అలాగే పెద్ద గొనవాళ్ళపేట స్కూల్ కి హాస్టల్ లేదన్నారు, హాస్టల్ వసతి కూడా మేము కల్పిస్తాం. ఇంకా పంచాయతీ అవసరాల నిమిత్తం పండుగలకు ఐదు ఎకరాల భూమి కేటాయించగలరన్నారు, దాన్ని కూడా రెవెన్యూతో ఒకసారి సర్వే జరిపించి చేయిస్తాం. అలాగే బీచ్ ల్యాండ్ పై పూర్తి హక్కు మీకు మాత్రమే కల్పించాలన్నారు, దానిపైన కూడా నేను.